ఆది సంఘం నుంచి దాన్ని చాలా స్పష్టంగా చూస్తూ వచ్చినాము. అయితే మనం ఈరోజు చూస్తున్నట్లయితే ఈ యొక్క పర్సిక్యూషన్ ఈ యొక్క అంత్య దినాలలో రోజు రోజుకి క్రైస్తవుల పైన పర్సిక్యూషన్ అనేది అనేక దేశాలలో విపరీతంగా పెరుగుతున్నది. భారతదేశంలో పర్సిక్యూషన్ అనేది ఒక మోతాదుగా పెరిగింది. కానీ వేరే దేశాల్లో ఇంకను చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న ఒక్క రోజులోనే మొజాంబిక్ అనేటువంటి దేశంలో ఒక ఇరవై మంది క్రైస్తవులను తలకాయలు నరికినారు. ఎవరు? ఇస్లామిక్ జిహాద్కి సంబంధించినటువంటి వాళ్ళు, ఇస్లామిక్ సంబంధించినటువంటి తీవ్రవాదులు. నైజీరియాలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ నెలల్లోనే కొన్ని వందల మంది నైజీరియన్ క్రిస్టియన్స్ను హతమార్చినారు, చంపేసినారు. చాలా కిరాతకంగా క్రైస్తవులను చంపేసినారు నైజీరియాలో. మొజాంబిక్లో నిన్నటి రోజునైతే అనేక చర్చులను కాలబెట్టేసి.